వచ్చే సార్వత్రిక సమరం హోరాహోరీగా సాగనున్నట్టు స్పష్టమవుతుంది. ముచ్చటగా మూడోసారి అధికారంలోకి రావాలని బీజేపీ, పదేళ్లుగా దూరమైన హస్తిన పీఠాన్ని అందుకోవాలని కాంగ్రెస్, ఈసారి తమ పవర్ చూపించాలని ప్రాంతీయ పార్టీలు ఇప్పటి నుంచే సన్నాహాలు మొదలుపెట్టాయి. ఇక కేంద్రంలో ఏ పార్టీ అధికారంలోకి రావాలన్నా కొన్ని రాష్ట్రాల్లో సాధించే సీట్లు కీలకం కానున్నాయి. ముఖ్యంగా యూపీ, బీహార్, మహారాష్ట్ర, బెంగాల్ వంటి రాష్ట్రాలు ముఖ్యమైనవిగా చెప్పవచ్చు. ఏ పార్టీ అయినా ఢిల్లీ పీఠాన్ని సాధించాలంటే ముందు యూపీని గెలవాలి. దాదాపు ఎనభై ఎంపీ స్థానాలున్నాయని యూపీ రాజకీయ చైతన్యవంతమైన రాష్ట్రం. అందుకే ఢిల్లీ గద్దెనెక్కాలంటే ముందు యూపీని గెలవాలనేది అందరూ చెప్పే మాట. ఆ తర్వాత అత్యధిక సీట్లున్న రెండు రాష్ట్రాలు బీహార్, మహారాష్ట్ర. అలాగే పశ్చిమ బెంగాల్లోనూ ఎక్కువ స్థానాలు ఉన్నాయి. బీహార్లో నలభై, మహారాష్ట్రలో నలభై ఎనిమిది ఎంపీ సీట్లు ఉన్నాయి. అలాగే పశ్చిమ బెంగాల్లో నలభై రెండు ఉన్నాయి. వీటితో పాటు యూపీ కలిపితే మొత్తం రెండు వందల పది స్థానాలు ఉన్నాయి. ఏ పార్టీ అధికారంలోకి రావాలన్నా ఈ సీట్లలో మెజారిటీ సీట్లు గెలిచి ఉండాలి. అందుకే బీజేపీ ఇక్కడ సత్తా చాటాలని చూస్తుంది. యూపీలో పోటీ బీజేపీకి టెస్ట్ లాంటిది. మునుపెన్నడు కలవని ఎస్పీ, బీఎస్పీలు రెండు గత ఎన్నికల్లో కలిసి పోటీ చేసినా బీజేపీ సత్తా చాటింది. ఈసారి దాన్ని కొనసాగించాలి. కాంగ్రెస్ ఈసారి ఇండియా కూటమి ద్వారా వస్తుంది. ఈ కూటమి ప్రభావం సమాజ్వాదీ పార్టీ, బహుజన సమాజ్ పార్టీలు బీజేపీకి ఏ మేరకు సవాలు విసురుతాయనేది కీలకమే. వీటిని ఓడించి సీట్లు సాధించడం కమలనాథుల ముందున్న టాస్క్. ఈ రెండు చేతులు కలిపినప్పుడే బీజేపీ విజయం సాధించింది. ఈసారి విడిపోవడం బీజేపీకి మరింతగా కలిసి రావచ్చు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మోడీ వేవ్ కారణంగా బీజేపీ సొంతంగా డెబ్బై ఒక్క సీట్లు గెలిచింది. మిత్రపక్షాలు మరో రెండు సీట్లు గెలుచుకున్నాయి. కాంగ్రెస్, ఎస్పీ తమకు పట్టున్న ప్రాంతాలను మాత్రమే నిలుపుకోగలిగాయి. ఒంటరిగా బరిలోకి దిగిన బీఎస్పీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ బీజేపీ అరవై రెండు సీట్లు సాధించింది. ఎస్పీ, బీఎస్పీ కలిశాయి కాబట్టి బీజేపీకి ఓటమి తప్పదని అనుకున్న బీజేపీ మాత్రం సత్తా చాటింది. అయితే గత ఎన్నికల్లో అఖిలేష్, మాయా చాలా తెలివిగా కాంగ్రెస్ ను కూడా దెబ్బతీశారన్న టాక్ వినిపించింది. అయితే ఫలితాల తర్వాత ఎస్పీ, బీఎస్పీ విడిపోయాయి. ఇప్పుడు ఒంటరిగానే పోటీ చేయవచ్చు. ఇక బీహార్లో కూడా ఈసారి కొత్త సమీకరణలు ఏర్పడ్డాయి. ఆర్జేడీ, జేడీయూ కలిసిపోయాయి. వీటికి కాంగ్రెస్ తోడైంది. బీజేపీ ఒంటరి అయింది. రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఇరవై రెండు, లోక్ జనశక్తి పార్టీ ఆరు, అలాగే మరో చిన్న పార్టీ మూడు సీట్లు గెలిచాయి. జేడీయూ ఈ ఎన్నికల్లో విడిగా పోటీ చేసి కేవలం రెండు సీట్లు గెలుచుకుంది. ఆర్జేడీ నాలుగు, కాంగ్రెస్ రెండు ఎంపీ సీట్లు మాత్రమే గెలుచుకున్నాయి. అయితే రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ, జేడీయూ, ఎల్జీపీ సీట్ల సర్దుబాటు చేసుకున్నాయి. బీజేపీ, జేడీయూ చేరి పదిహేడు సీట్లకు, లోక్ జనశక్తి ఆరు సీట్లకు పోటీ చేశాయి. బీజేపీ పదిహేడు, జేడీయూ పదహారు సీట్లు కైవసం చేసుకున్నాయి. రెండు వేల తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో బీజేపీ, జేడీయూ కలిసి పోటీ చేసి ముప్పై రెండు సీట్లు గెలుచుకుంటే గత ఎన్నికల్లో దాన్ని తిరగరాసింది. కులాలు, వర్గాలు ఎక్కువ ప్రభావం చూపే బీహార్ ఎన్నికల్లో ఈసారి విజయం ఎవరిదో చూడాలి. అగ్రవర్ణాలు వెనుకబడిన కులాలైన కుర్మి, కోయూరి ఈసారి ఎటువైపు మొగ్గుతాయి? యాదవులు, మైనార్టీలు, దళితులు, మహాదళితులు ఎటువైపు ఉన్నారు అనేది కీలకమే. ఇక బీహార్ జనాభాలో అత్యంత వెనుకబడిన వర్గాలకు చెందిన ఇరవై నాలుగు శాతం ప్రజల ఓట్లు కూడా కీలకంగా పోతున్నాయి. ఇక బీజేపీ గెలుపునే ప్రభావితం చేసే రాష్ట్రాల్లో మహారాష్ట్ర ఒకటి. హిందుత్వ ఎజెండా భుజాన మోస్తున్న శివసేన చీలిక తర్వాత జరగనున్న వచ్చే ఎన్నికలు అక్కడ ప్రతిష్టాత్మకంగా కానున్నాయి. మొత్తం నలభై ఎనిమిది ఎంపీ సీట్లున్న మహారాష్ట్రలో రెండు వేల పద్నాలుగులో బీజేపీ ఇరవై నాలుగు, శివసేన ఇరవై సీట్లకు పోటీ పడ్డాయి. మోడీ వేవ్ కారణంగా బీజేపీ ఇరవై మూడు సీట్లు గెలవగా శివసేన పద్దెనిమిది సీట్లు గెలుచుకుంది. గత ఎన్నికల్లో అదే రిజల్ట్ రిపీట్ అయింది. ఇప్పుడు శివసేనలో చీలిక వర్గంతో కలిసి పోటీకి దిగడం బీజేపీకి ఏ మేరకు కలిసి వస్తుందో అనేది చూడాలి. అలాగే బెంగాల్లో తృణమూల్ బీజేపీ మధ్య హోరాహోరీ జరగనుంది. ఇక్కడ బీజేపీ మంచి ఫలితాలే సాధించవచ్చు. తృణమూల్ కాంగ్రెస్ తో కమ్యూనిస్టులు కలుస్తారా అనేది ఇక్కడ కీలకమే.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.